కాశ్మీర్ ప్రపంచంలోనే అత్యంత సుందరమైన ప్రదేశాల్లో ఖచ్చితంగా ఈ ప్రాంతానికి స్థానం ఉంటుంది. ఈ ప్రాంతం చూసేందుకు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అక్కడి ప్రజలు కూడా అంతే భయంతో కాలాన్ని వెల్లదీస్తుంటారు. ఎందుకంటే అక్కడ ఉగ్రవాదం కొరలు చాచి ఉంటుంది. ఎటు నుంచి ఎవరు వచ్చి తుపాకులు గురి పెడతారో తెలియని పరిస్థితి. ఇక్కడి నుంచి తూటా గుండెల్లోకి దూసుకెళ్తుందో ఎక్కడి నుంచి వస్తుందో చెప్పలేని పరిస్థితి. ఈ ఉగ్రవాదం ఇప్పటిది కాదు, కొన్ని దశాబ్దాల కాలం నుంచి కొనసాగుతుంది. ఇది ఎక్కువగా పాక్ ఆక్రమిత భారత్ POKలో కనిపిస్తుంది. అక్కడి నుంచే ఉగ్రవాదులు భారత్ భూభాగంలోనికి అడుగుపెట్టి రక్తపాతాన్ని సృష్టిస్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత ఉగ్రదాడులు ఒక్కింత తగ్గాయనే చెప్పాలి. ఈ ఉగ్రవాదం ఎప్పుడు ప్రారంభమైంది, ప్రత్యేకించి జమ్మూ కాశ్మీర్లోనే ఎందుకు పేటరేగిపోతుంది అన్న విషయాలపై ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. అసలు ఈ పచ్చటి మైదానంలో రక్తపాతం ఎందుకు మొదలైంది? ఏప్రిల్ 22, 2025 మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయం. పహల్గామ్లోని బైసరన్ ప్రాంతంలో ఆహ్లాదకరమైన వాతావరణం. ఎటు చూసినా పచ్చదనం, పర్యాటకులతో కిటకిటలాడుతుంది. సూర్యుడు ఆ పచ్చదనాన్ని చెట్ల మధ్యలో నుంచి మెల్లగా ముద్దాడుతున్నట్లు ఉంది. గుర్రాలపై సరదాగా ట్రిప్స్ వేస్తూ చిన్నారులు ఆటపాటలు, పెద్దవాళ్ల ముచ్చట్లు మునిగిపోయారు, తేరిపోయారు. అక్కడ పారుతున్న సెలయేర్లలో పిల్లలు రాళ్లు విసురుతూ అల్లరి చేస్తూ ఆనందంగా గడుపుతున్న ఆ సమయంలో ఒక్కసారిగా హాహాకారాలు మొదలయ్యాయి. తుపాకుల శబ్దాలు వినిపించాయి. ఏమైందో తెలుసుకునే లోపే తమ వారిలో తోటాలు దిగాయి. అప్పటి వరకు పచ్చదనంతో కలకల్లాడిన ఆ ప్రాంతం ఒక్కసారిగా రక్తసిక్తమైంది. కట్ చేస్తే ముస్లిమేతరులే టార్గెట్ గా ఉగ్రవాదులు రెచ్చిపోయారు. 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. పర్యాటక ప్రాంతంలో భద్రతా దళాలు అసలు ఏమయ్యాయి? ఉగ్రవాదులు అంత ఈజీగా అక్కడికి తుపాకులతో ఎలా చేరుకోగలిగారు అనే చాలా మందిని తొలుస్తున్న ప్రశ్న. ఇక పహల్గామ్ లాంటి ఘటనలు కొన్ని దశాబ్దాల నుంచి జరుగుతూనే ఉన్నాయి. దీని అంతటికి కారణం అసలు ఎవరు? ఇక్కడ మనం చూసుకుంటే 1947వ సంవత్సరంలో అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఇక ఈ ఉగ్రవాద ఘటనల గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా 1947 నుంచి ప్రారంభించాలి. భారతదేశానికి బ్రిటిష్ వారు స్వాతంత్రం ప్రకటించాక ఇంకా 3 రాచరికపు రాష్ట్రాలు లేదా ప్రాంతాలు భారత్లో విలీనం కాలేదు. ఆ ప్రాంతాలకు మరో పాలనా వ్యవస్థ ఉండేది. ఒకటి జమ్మూ కాశ్మీర్, రెండవది గుజరాత్లోని జునాగఢ్, మూడవది హైదరాబాద్ రాష్ట్రం. దేశ విభజన తర్వాత తాము ఏ దేశంలో విలీనం అయ్యేది లేదని, తాము స్వతంత్ర దేశాలుగా మిగిలిపోతామని ప్రకటించాయి. ఇందుకు అప్పటి హోంశాఖ మంత్రి సర్దార్ పటేల్ మాత్రం ఒప్పుకోలేదు. ఏది ఏమైనప్పటికీ భారత్లో విలీనం చేయాల్సిందనే ఖరాఖండిగా చెప్పేశారు. శ్రీనగర్పై పాక్ మద్దతు గిరిజన దళాల దాడి ఎందుకు జరిగింది అసలు? నాడు జమ్మూ కాశ్మీర్కు మహారాజుగా ఉన్న రాజా హరి సింగ్ పాకిస్తాన్ నుంచి ఒక సంక్షిప్తమైన పరిస్థితిని ఎదుర్కొన్నారు. 1947 అక్టోబర్ 22వ తేదీన పాకిస్తాన్ మద్దతు ఇచ్చిన అక్కడి గిరిజన దళాలు కాశ్మీర్పై విరుచుకుపడ్డాయి. ఆ సమయంలో మహారాజా హరిసింగ్ కు ఏం చేయాలో పాలుపోలేదు. అతని వద్ద సైనిక బలం లేదు. అప్పటికే పాక్ కొంత భూభాగం వరకు తన ఆధీనంలోకి తెచ్చుకుంది. దీంతో భారత సహాయాన్ని అర్థించారు. భారత్ సహాయం చేసింది. అనంతరం రాజా హరి సింగ్ జమ్మూ కాశ్మీర్ను భారత్లో విలీనం చేసేందుకు ఒప్పుకుంటూ 1947 అక్టోబర్ 26 తేదీన డాక్యుమెంటరీపై సంతకం చేశారు. అలా జమ్మూ కాశ్మీర్ భారత్లో విలీనమైంది. పేరుకు కాశ్మీర్ భారత్లో విలీనమైంది, కానీ ఆ ప్రాంతం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక సమస్యాత్మక ప్రాంతంగానే చరిత్రలో నిలిచిపోయింది. అసలు నెహ్రూ చేసిన తప్పేంది ఇక్కడ? నాడు దేశ విభజన సమయంలో ఎవరు ఏ దేశం వైపు వెళ్తారో నిర్ణయించుకునేందుకు స్వేచ్ఛ కల్పించారు. అయితే ఇది ప్రజలు నిర్ణయించలేదు, నాటి పాలకులు డిసైడ్ చేశారు. పాకిస్తాన్కు వెళ్లాలనుకునే వాళ్ళు పాకిస్తాన్కు ఓటు వేశారు, భారత్లో ఉండాలనుకునే వాళ్ళు భారత్లో ఉండిపోయారు. ఇక్కడే అప్పటి దేశ తొలి ప్రధాని నెహ్రూ తప్పు చేసినట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పాక్ ఆక్రమిత భారత్ను POKను వదులుకున్నారు. అలాగే చైనాను కొంత భాగం అప్పగించారు. 1972లో జరిగిన యుద్ధం సమయంలో POKను తిరిగి మనం పొందేందుకు మంచి అవకాశం లభించింది. నాడు 90,000 మంది యుద్ధ ఖైదీలుగా భారత్కు చిక్కారు. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ POKను తమకు అప్పగించి ఈ యుద్ధ ఖైదీలను తీసుకువెళ్లమని బేరం పెట్టినట్టే. ఈ రోజు కాశ్మీర్ ఉగ్రవాదులు జరిగేవి కావని విశ్లేషకులు బలంగా నమ్ముతున్నారు. ఆర్టికల్ 370 రద్దుతో లోయలో అభివృద్ధి జరిగిందా? ఇక నెహ్రూ ప్రధానిగా ఉన్న సమయంలో ఇప్పటి ఫరూక్ అబ్దుల్లా తండ్రి షేక్ అబ్దుల్లాతో కలిసి ఆర్టికల్ 370ని తీసుకొచ్చారు. దాంతో పాటుగా అప్పటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ కలిసి 35A ordinance తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ 6 నెలల పాటు చెల్లుబాటులో ఉంటుంది. ఆ తర్వాత దాన్ని పార్లమెంట్లో పాస్ చేయించాలి. కానీ నెహ్రూ ఇది పాస్ కానివ్వలేదు. అందుకే ఆర్టికల్ 370 అప్పటి నుంచి మొన్నటి వరకు కూడా అమల్లో ఉండేదని విశ్లేషకులు చెబుతున్నారు. 2019లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్టికల్ 370 రద్దు చేసింది. అంతకుముందు ల్యాప్స్ అయిన 35A ordinance తో బండిని లాక్కొచ్చారనేది వారి వాదన. 35A ప్రకారం జమ్మూ కాశ్మీర్లో బయట వ్యక్తి భూమి కొనుగోలు చేయరాదు. నెహ్రూ, షేక్ అబ్దుల్లాలు కలిసి ఈ కుట్రకు తెరలేపినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. కాశ్మీర్ సమస్యను ఐక్యరాజ్య సమితి వద్దకు తీసుకెళ్తామని నెహ్రూ ప్రకటించగానే ఆయన తప్పు చేస్తున్నట్లు గ్రహించి సర్దార్ వల్లభాయ్ పటేల్ హెచ్చరించారు కూడా. ఇలా చేయడం భవిష్యత్ తరాలు ఇబ్బంది పడతాయని చెప్పారు. దాని పర్యవసానమే ప్రస్తుత కాశ్మీర్లో నాటి నుంచి నేటి వరకు తరచూ ఉగ్రవాదులు జరుగుతున్నాయనే విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఇక మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి 2019లో రెండవసారి అధికారంలోకి వచ్చాక ఆర్టికల్ 370 రద్దు చేయడంతో కాశ్మీర్ లోయలో ఇన్వెస్ట్మెంట్స్ పెరిగాయి. అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంది. రాష్ట్రపతి పాలన ఉన్న సమయంలో పహల్గాం స్థాయిలో ఉగ్రదాడులు జరగలేదు. రాష్ట్రపతి పాలన ఎత్తివేసిన తర్వాత తిరిగి అక్కడి ప్రభుత్వం ఏర్పాటైంది. దీంతో మళ్లీ అక్కడ ఉగ్రవాదులు జరిగాయి. సో ఇలా దీనివల్ల మన భారతదేశానికి ఉగ్రవాదం ఈ విధంగా వచ్చి మన వారి ప్రాణాలు హరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please support us, like and share కూడా చేయండి.